హలో ఫ్రెండ్స్, 28న రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. శ్రీను, రఘురామ్, జానకి అందరూ కలిసి ఆది గురించి డాక్టర్తో మాట్లాడుతూ ఉంటారు. అప్పుడు శ్రీను ఇలా అంటాడు, డాక్టర్ తనకేం కాదు కదా అని అడగగానే అప్పుడు డాక్టర్ ఇలా చెప్తూ ఉంటుంది, ఏం కాలేదని ఎలా చెప్పగలం, తనకి అసలు తన ప్రాణాలకి ఏ ప్రమాదం లేదని కూడా చెప్పలేము, తను అసలు బ్రతుకుతుందని కూడా హామీ ఇవ్వలేము, ఎందుకంటే తన బాడీ ఆల్మోస్ట్ 50% కాలిపోయింది, అందుకనే తనకి ఇంకా ఎలాంటి బ్రతుకుతుందని ఆశ కూడా లేదు, కానీ బ్రతకదు అని చెప్పలేము అని అంటూ డాక్టర్ చెప్పేసరికి ఇంకా మీరు తను బ్రతుకుతుందా అని అడిగే హోప్స్ అయితే పెట్టుకోవద్దు అని అంటూ డాక్టర్ చెప్పేసరికి శ్రీను, జానకి బాగా ఏడుస్తూ ఉంటారు. రఘురామ్ బాధగా చూస్తూ ఉంటాడు. ఇంకా ఆ మాటలు విన్న తర్వాత శ్రీను గుడికి వెళ్తాడు. ఇక చేతుల్లో హారతి కర్పూరం వెలిగించుకొని గుడి మెట్లన్నీ మోకాళ్ళతో ఎక్కుతూ ఉంటాడు. ఇక అప్పుడే చారు గుడికి వస్తూ ఉంటుంది. చారు అలా సడన్గా నడుచుకుంటూ వచ్చి నవ్వుకుంటూ అలా వచ్చి చూస్తుంది. చూసేసరికి శ్రీను గుడి మెట్లు ఎక్కుతూ ఉంటాడు. శ్రీను మోకాళ్ళకి బాగా రక్తం వస్తూ ఉంటుంది. ఇక అప్పుడు రక్తం కారిపోతూ ఉంటుంది. అయినా సరే శ్రీను గుడి మెట్లని అలాగే చేతిలో హారతి కర్పూరం వెలిగించుకొని అలా మెట్లెక్కుతూ ఉంటాడు. చాలా ఇబ్బంది పడుతూ చారు వెనక నుంచి చూసి షాకింగ్గా అలాగే చూస్తూ ఉంటుంది. ఇక ఆద్య పరిస్థితి హాస్పిటల్లో దారుణంగా ఉంటుంది. తను స్పృహలో కూడా ఉండదు. ఇక శ్రీను ఏడుస్తూ అలా మెట్లెక్కుతూ ఉండటం చూసిన చారు మాత్రం షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఇక మరి ఆద్య శ్రీను వల్ల బ్రతుకుతుందా, మరి చారు ఇంత ప్రేమ ఉంది వీళ్ళకని వదిలేసి వెళ్ళిపోతుందా, అసలు ఏం జరుగుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you so much.